హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుందాం. ముప్పాళ్ళ గారికి ధన్యవాదాలు.
ఇప్పుడు దాకా ఉన్నాము. దీన్ని మ్యాక్సిమం 6 మాసాలు, కానీ దాదాపు 800 మంది పైచిలకు అంతటి పోలీస్ కంట్రోల్ ఉన్నటువంటి రోజుల్లో కూడా మన వాళ్ళు హాయ్లాండ్ దగ్గరకు వచ్చారు. అది మన అసోసియేషన్. మీ ప్రోగ్రామ్ అయినాక రిలీజ్ చేస్తానని మా కారుతో పాటు ఆయన కూడా కారు ఎక్కి ఈడ నుంచి ఒక 200 మీటర్లు పోయాము, దాన్ని రిలీజ్ చేసి పడేసాడు. మొత్తం పోలీసులందరికీ తెలిసిపోయింది వీళ్ళు బురకాలు వేసుకొని వస్తున్నారు. నాకొక్కడికి టైం ఇవ్వండి అన్నా అని చెప్తే, ఆయన టైం ఇస్తే ఆ అపార్ట్మెంట్లో మేము బురకాలు వేసుకునేది అంతా తీసి, బురకాలు వేసుకునేది తీసి అపార్ట్మెంట్లో ఉండి, అదే అపార్ట్మెంట్లో నలుగురు ఐపీఎస్ ఆఫీసర్లు ఉన్నారు. పోలీసు 1200 మంది పోలీసులను పెట్టి గుంటూరు విజయవాడ మధ్య పురుగు అగ్రిగోళాలు పోకుండా పెట్టారు. ఆ దశలో నేను తిరుపతిలో ఇద్దరు ఎవరో చెప్పండి అని ఆ ఫోటో ఏంటి, హాయ్లాండ్ అగ్రిగోల్డ్ కంపెనీదేను అని చెప్పి కోర్టులో రిట్ చేశాడు. దానికి మేనేజరు వెంకటేశ్వరరావు, మీకంతా గుర్తుందా? నాకు ఇప్పుడే ఎర్రగొండ లోకేష్ గారి నియోజకవర్గంలో ఉన్న ఆ హాయ్లాండ్ అగ్రిగోల్డ్ కంపెనీది కాలంలో దూకి చచ్చిపోయాడు. మన కర్నూలు జిల్లా అధ్యక్షుడు రమేష్ ఇబ్బందులు వస్తే మన
మనం గుర్తుపెట్టుకొని ఉండాలి సార్ ఎప్పుడు కూడా. ఎందుకన్నారంటే ఆ మాట సరిపోతుందా అని. మరి ముప్పాళ్ళ నాగేశ్వరరావు గారు అగ్రి, ఎందుకంటే మరి ఏ సంబంధము లేనటువంటి వారు ముప్పాళ్ళ గారేనండి. ఈరోజు కూడా మనం డయాస్ పోయి చెప్పుకోగలం, వారు ఇప్పుడు కూడా ఏమన్నారు, చివరిదాకా ఉంటామని చెప్పాము, మీరు సాధించుకునే వరకు మేము ఉంటాము అని మరలా మనకు చెప్పారు. సహాయ కార్యదర్శిగా ఉన్నారో ఆ పార్టీల నుంచి, ఆ పార్టీ పెద్దల నుంచి, అంతేకాకుండా వారిని మనం ఎంచుకున్న తర్వాత వారు ఏ పార్టీలు కార్యకర్తల నుంచి ఆ పార్టీలో ఉన్నటువంటి దాదాపు ఎక్కువ శాతం మందితో మనతో పాటు వారిని కూడా ప్రయాణం.
తట్టుకోలేక దిగులు పడి దిగులు పడి పెరాలసిస్ వచ్చి వారం రోజుల నాడు చనిపోయాడు.
అనేక కేసులు మనం చూస్తూ ఉన్నాం. కానీ దుర్మార్గం అంటే ఒక రైతు చనిపోతే 10 మంది రైతులు దుఃఖపడుతున్నారు. ఒక స్త్రీని, ఒక బాలికని, ఒక అమ్మాయిని మందు దాగి ఎవరైనా రేప్ చేస్తే అది పెద్ద విషయంగా చూస్తున్నా. మీడియా కూడా ఎంత గత్తరైపోయిందంటే, ఆయన ఎవరు మొన్న జైల్లో పెట్టిన ఆయన ఎవరు, పుష్ప సినిమా. అబ్బో, ఈ మీడియా వాళ్ళు వాళ్ళ రేటింగ్ కోసం ఈ పద్దాకు పుష్ప 3 లాగా ఉన్నారు వీళ్ళు. పుష్ప 2 అయింది కదా. ఈ మీడియా అంత కదే పని. రైతు చచ్చిపోతే అంత సమయం ఉండదు, ఆడపిల్లని రేపు చేస్తే అంత సమయం ఉండదు, రైతులు దివాళా తీస్తే అంత సమయం ఉండదు. అందరూ ఛానల్స్ని నేను అంటల్లా, కొన్ని ఛానల్స్ని. కానీ ప్రజల కష్టాలు మనం ప్రజలకు ప్రభుత్వానికి చూపాలనుకున్న వాళ్ళు మన మధ్య ఉన్నారు, వాళ్ళకి అభినందనలు మీడియాకి. అందుకని ఈ ఎమ్మెల్యేలు ఎంపీల మీద మనం ఒత్తిడి తీసుకురావాలి. రేపు జరిగే అసెంబ్లీ బడ్జెట్ సమావేశం నాటికి మన ఉధృతి తీసుకెళ్ళాలి. 2 మాసాలు టైం ఉంది. ఈ 2 మాసాల్లో ఇమ్మీడియట్గా మీకు గుర్తుంటే పవన్ కళ్యాణ్ గారు 2017 మార్చి 23 7 అంశాలతో కూడిన డిమాండ్స్ని చంద్రబాబు నాయుడు గారు అంగీకరించి మనం దాన్ని దీక్షలు విత్డ్రా చేసుకున్న తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి నిమ్మరసం ఇచ్చినటువంటి పరిస్థితి. ఆ తర్వాత వారం రోజులకి పవన్ కళ్యాణ్ గారు విజయవాడలో మీటింగ్ పెట్టమన్నారు. వారి మాట మీద గౌరవం ఉండి మనం విజయవాడ కళాక్షేత్రంలో మీటింగ్ పెట్టాం. మీలో ఎంతో కొంతమంది ఆ మీటింగ్కి వచ్చి ఉంటారు. టీవీలన్నీ పూర్తి స్థాయిలో డైరెక్ట్ రిలే ఇచ్చినాయి. తర్వాత మనం బస్ యాత్ర పెట్టాం. పవన్ కళ్యాణ్ గారిని ఆ బస్ యాత్రలు ఎక్కడో చోట పాల్గొనమని మనం వాళ్ళ అసిస్టెంట్ చెప్పాము, ఉత్తరాలు రాశాము, వారి దృష్టికి తీసుకెళ్ళాము. కానీ ఒక చోట కూడా రాలే. కళాక్షేత్రం మీటింగ్ అయిపోయినాక ఈ రోజుకి వారు అగ్రిగోల్డ్ గురించి మాట్లాడిన పరిస్థితి లేదు పవన్ కళ్యాణ్ గారు. ఇవాళ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడకపోయినా పర్లా, ఇవాళ ఉప ముఖ్యమంత్రి స్థాయిలో ఢిల్లీకి విజయవాడకి ప్రధానమంత్రికి ముఖ్యమంత్రికి మధ్య సంధానకర్తగా ఉండి ఒక అద్భుతమైనటువంటి పవర్ఫుల్ మ్యాన్గా రాష్ట్ర ప్రజలు ఆయన గౌరవించారు. 21 సీట్లుంటే 21 సీట్లలో జనసేన గెలిపించారు. నేను ఈ వేదిక నుండి ఉప ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాను. ఆ రోజు మా సభకి మన ముందు ఉన్న ఇదే TV9 Ravi Prakash గారు 1కి 10 సార్లు ఫోన్ చేసి ఆ మీటింగ్ పెట్టమని నన్ను కోరున్నారు. ఇవాళ ఆయన 6 ఛానల్లో ఉన్నారు. TV9 మన ముందుంది. పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. నేను సిపిఐ, సిపిఎం, పవన్ కళ్యాణ్ గారు కలిసి 2019 ఎన్నికల్లో పోటీ చేశాం. అలాంటి సాంగత్యము, సాన్నిహిత్యము, గౌరవము వారి పట్ల నాకు ప్రగాఢమైనటువంటి గౌరవం ఉంది. అందుకని ఈ సందర్భంగా నేను ఉప ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాను, ఈ అగ్రిగోల్డ్ సమస్య మీద వారు జోక్యం పెట్టుకొని ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఇది 6 మాసాలు తిరగకుండా పరిష్కరించే దాంట్లో వారి శక్తిని చూపాలని నేను మీ అందరి తరఫున ఉప ముఖ్యమంత్రి గారిని కూడా కోరుతూ ఉన్నాను. అలాగే.